Asifabad జిల్లా కేంద్రంలోని ఆదర్శ పాఠశాల విద్యార్థులు రోడ్డెక్కి నిరసన తెలిపారు. పాఠశాల నుండి 17 మంది ఉపాధ్యాయులు బదిలీపై వెళ్లగా కేవలం కొత్తగా ఇద్దరు మాత్రమే వచ్చారని విద్యార్థులు ఆరోపించారు. తాము పరీక్షల్లో ఫెయిల్ అయితే ఎవరు బాధ్యత వహిస్తారని విద్యార్థులు ఈ సందర్భంగా ప్రశ్నించారు. తరగతి గదుల్లో పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు లేక ఖాళీగా కూర్చుని ఇంటికి వెళ్లిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి టీచర్లను నియమించాలని విద్యార్థులు కోరారు.
చదువుతున్నా. మా కాలేజ్ నుంచి 17 మెంబర్స్ టీచర్స్ వెళ్ళారు, కానీ వచ్చింది 2 మెంబర్స్. మా భవిష్యత్తుకి బాధ్యులు ఎవరు? మేము ఎవరు?
ఫెయిల్ అయితే ఫెయిల్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఎవరు రెస్పాన్సిబిలిటీ? మా భవిష్యత్తుకి అసలు ఏము? కానీ వచ్చింది మాత్రం ఇద్దరు టీచర్సే. మాకు క్లాసెస్ కూడా జరుగుతలేవు. ఇప్పటికే మేము 3 డేస్ వెయిట్ చేసినాం. మేము ఫెయిల్ అయితే ఎట్లా? ఎవరు బాధ్యులు?
మేము 10th student, మధ్యలో టీచర్స్ పోతే మేము ఎట్లా రాయాలి? మాకు ఇప్పుడు SA1 exams వస్తాయి, మాకు టీచర్స్ రాయాలి, మేము ఎట్లా రాయాలి? మాకు ఫస్ట్ బోర్డ్ ఎగ్జామ్స్, మేము మాకు లైఫ్ అంతా ఉంటుంది, మాకు మెమో వాల్యూ.
మళ్ళీ టీచర్స్ మధ్యలో.